పశ్చిమగోదావరి జిల్లా యలమంచిలి మండలంలో గోదావరి వరద ఉధృతికి కనకాయలంక కాజ్వే నీట మునగడంతో మంత్రి నిమ్మల రామానాయుడు చాకలి పాలెం నుండి కనకాయలంక పడవపై ప్రయాణించి గ్రామస్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికారులు, వైద్య సిబ్బంది ఎప్పటికప్పుడు గ్రామస్తులకు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. మంత్రి నిమ్మల మాట్లాడుతూ కనకాలంక విద్యార్థులు, గ్రామస్తులు వరద ఉధృతికి పడవలపై ఇబ్బందికర పరిస్థితిలో ప్రయాణించవలసి వస్తుందని, ఆ విధంగా ఇబ్బంది పడకుండా కాజ్వేపై ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి 23 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగిందని, త్వరలోనే టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని మంత్రి నిమ్మల తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో లంక గ్రామాల్లో గ్రామస్తుల ఇళ్లకు నీరు చేరకముందే మంత్రులు, ఎమ్మెల్యేలు, కూటమి నాయకులు క్షేత్రస్థాయిలో లంక గ్రామాల్లో పర్యటిస్తున్నామని, అధికారులు ఎప్పటికప్పుడు గ్రామస్తులకు అందుబాటులో ఉంటున్నారన్నారు.
లాస్ట్ ఇయర్ కొద్దిగా ఎక్కువ వచ్చింది, 2022లో బాగా ఎక్కువ వచ్చింది. అందుకనే మీకు ఇప్పుడు ఈ బ్రిడ్జ్ కూడా, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా పెట్టాం. కొంచెం ఏదైనా వర్షం, ఇప్పుడు ఇలాంటి వరద వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు పడవల మీద వెళ్ళాల్సి వస్తుంది కదా. ఇప్పుడు ఈ పిల్లలు వీళ్ళందరూ ఏమన్నా స్కూల్స్కి వెళ్ళాలన్నా, ఈ పాలు అమ్ముకోవడానికి వెళ్ళాలన్నా, మంచినీళ్ళు తెచ్చుకోవాలనుకున్నా, ఏ రాత్రి అయినా ఏ అర్ధరాత్రి అయినా ఏ పాము కాటు వేసినా, ఏ కడుపు నొప్పి వచ్చినా, ఏ పురుటి నొప్పి వచ్చినా రాత్రులు పడవలు కూడా ఉండట్లేదు కదా, ఇబ్బంది అవుతుంది. అందుకోసం అని చెప్పి 23 కోట్ల రూపాయలు పెట్టి మన ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద ఒకటి శాంక్షన్ చేసాం. జాగ్రత్త. టిఫిన్ చేశారంతా?
లేదండి.
మరి మీ పిల్లలు ఎంతమంది?
అయితే కొడుకులండి, వాళ్ళు ఓపిక లేదండి కొడుకులు.
కొంత అమౌంట్ వచ్చిందమ్మా?
60,000 వచ్చినాయి.
అంతే, ఇంక మళ్ళీ రా. బాగున్నారా? ఎక్కడికి వెళ్తే అర్జెంట్ నాన్న
సైడ్ సైడ్ side.
అవసరమైతే బయట నుంచి తీసుకోండి. ఇప్పుడు ఇది ఇక్కడ ఎలాగ రన్ అవ్వాలి కదా, మీరు వేరే చోట నుంచి తీసుకోండి. దుడ్డుబట్టలు కూడా వాళ్ళు కూడా అవసరమేగా. దీని తర్వాత బ్లీచింగ్ అవన్నీ కూడా అప్లై చేసుకోండి. మళ్ళీ అంటువ్యాధులు కానీ దోమలు కానీ ఇవి రాకుండా మళ్ళీ శానిటేషన్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఓకే, ఓకే, ఒకసారి చూసుకోండి. బాగున్నారు కదా? పిల్లలు ఏం చేస్తున్నారు? బాగున్నారు.
బాబా రే చిన్న ఎలా? అదే అర్థం కాదు.
పాటి వరద వచ్చినా కూడా, ఇంకా వరద నీరు వాళ్ళ గడపలోకి రాకపోయినా కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు, సూచనల ప్రకారం ఇవాళ మంత్రులు కానీ, అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ క్షేత్ర స్థాయిలో లంక గ్రామాలను సందర్శిస్తూ వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎప్పటికప్పుడు పరిష్కారాన్ని చూపిస్తూ ఇవాళ పనిచేసేటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం కనకాయలంక, పెదలంక. మరి చిన్నపాటి వరదలు వస్తే చాలు వీళ్ళ కాజ్వే మునిగిపోయి మరి ఏ కడుపు నొప్పి వచ్చినా, ఏ పురిటి నొప్పి వచ్చినా, ఏ పాము కాటు వచ్చినా కూడా రాత్రులు పడవలు లేనిటువంటి పరిస్థితి ఈ గోదావరిలో ఉన్నటువంటి పరిస్థితి. ఆ పగలైతే ఆ పాలు మరి ఈ యొక్క పరిసర పట్టణాలకు ఇవ్వడానికి కానీ, పిల్లలు స్కూల్కి పోవడానికి కానీ, ఇది మంచినీళ్లు తెచ్చుకోవడానికి కానీ ఆ పడవల మీదే ఆధారపడి మరి దినదిన గండంగా ప్రాణాలు గడుపుతున్నటువంటి పరిస్థితి. దాన్ని గమనించి చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో ఈ కనకాయలంక గ్రామానికి ఇటువంటి వరద వచ్చినప్పుడు కాజ్వే మీద ప్రయాణం చేయడానికి వీలు లేనిటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏటుగట్టు నుంచి డైరెక్ట్గా కనకాయలంక గ్రామంలోకి దిగేటువంటి విధంగా 23 కోట్ల రూపాయలు, అక్షరాల 23 కోట్ల రూపాయలు ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం మనం ఆల్రెడీ నిధులు మంజూరు చేయడం జరిగింది. గత ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చాం. ఆ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని ఈరోజు నిధుల్ని ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినటువంటి సమయంలో కూడా ఈవేళ లంక గ్రామానికి 23 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశాము అని అంటే మాట ఇస్తే ఆ మాటని నిలుపుకోవడానికి పనిచేసేటువంటి నాయకత్వం ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వం అన్నదని ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియ.